మన లక్ష్యాలు విద్యార్థుల హృదయంలో ఉత్సాహాన్ని నింపుతుందని కోరుకుంటూ seventh class and eighth class students please come and
ఇప్పుడు ఆ పాప పదకొండు సంవత్సరాల పాప అయింది. స్వప్న మేడం, అమరవాణి మేడం, వరమాయమ్మ, వీళ్ళందరూ స్కూల్ స్టార్ట్ చేసి only two members first batch వస్తాయి. Now I think it is more than twenty sixteen members. Excellent. So నడిపించామనేది నడిపించినందుకు మాకు తెలుసు, మా వెనకాల బ్యాక్ బోన్ గా ఉన్న విజయ్ కుమార్ సార్కి తెలుసు. ఇప్పుడు ఆ పాప పదకొండు సంవత్సరాల పాప అయింది. స్వప్న మేడం, అమరవాణి మేడం, వరమాయమ్మ, వీళ్ళందరూ స్కూల్ స్టార్ట్ చేసి only two members first batch వస్తాయి. Now I think it is more than twenty sixteen members. Excellent. So.
ఈరోజు నంది హిల్స్ శ్రీ విద్యా హై స్కూల్ తరఫున ఇక్కడ స్పోర్ట్స్ ఈవెంట్ జరుగుతుంది. దాదాపుగా స్కూల్ ఎస్టాబ్లిష్ అయ్యి మరి పదకొండు సంవత్సరాలు, పదకొండు పన్నెండు సంవత్సరాలు అవుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు మరి శ్రీ విద్యా హై స్కూల్ నుంచి ఈరోజు ఇక్కడ స్పోర్ట్స్ మీట్ అన్నది జరగడం జరుగుతుంది. చాలా సంతోషం. ఇంతింతై వటుడింతై అన్నట్టు కొద్దిమంది పిల్లలతోని ఈ రోజు దాదాపుగా మూడు వందల స్ట్రెంత్ వరకు వచ్చింది. టీచర్స్ కూడా పిల్లలకు చాలా భవిష్యత్తులో ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, ఎలా పెరగాలి అని కొన్ని మంచి ఇది చేస్తూ పిల్లలకు ఎడ్యుకేషన్ కూడా చాలా బ్రహ్మాండంగా ఇస్తూ ముందుకు సాగుతున్నారు. వాళ్ళు ఇదే విధంగా ఇంకా ముందుకు పోవాలని, ఈ- ఇక్కడ ఈ స్కూల్లో ఎవరైతే పిల్లలు చదువుకున్నారో మంచి భవిష్యత్తులో పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క ఆర్గనైజ్ చేస్తున్న టీచర్స్ బృందానికి, మెయిన్ ఉషా గారికి బిల్డింగ్ తరఫున నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.